గురువారం, బృహస్పతివారము మరియు గురు పౌర్ణమి ఒకే రోజున కలసి రావడం ఒక అరుదైన పవిత్రమైన సన్నివేశం. ఇది గురువులకు, జ్ఞానానికి, ఆధ్యాత్మికతకు ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు. ఈ రోజున కొన్ని శాస్త్రీయ విధి విధానాలు పాటిస్తే అదృష్టం, ఆయుష్షు, విద్య, ధన, గురుకృప లభిస్తాయని పురాణాలు చెబుతాయి. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలను చూద్దాం. ముందుగా ఒకటి ఆయ్కీ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. పూర్తి వీడియోను చూడండి. 1. గురుపూజ, గురుదక్షిణ. తాత్పర్యం: జ్ఞానాన్ని ప్రసాదించే గురువుని నిష్ఠతో పూజించడం వల్ల బుద్ధి వికాసం జరుగుతుంది. విధానం: గురువుకి పాదపూజ చేయండి లేదా వారి ఫోటో చిత్రానికి పూజ చేయండి. శ్లోకం: గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2. పౌర్ణమి ఉపవాసం మరియు సత్యనారాయణ వ్రతం. తాత్పర్యం: పౌర్ణమి రోజున ఉపవాసం చేసి సత్యనారాయణ స్వామికి పూజ చేస్తే కుటుంబ క్షేమం లభిస్తుంది. విధానం: ఉపవాసం చేసి సాయంకాలం సత్యనారాయణ కథ చదవండి. పంచామృతంతో అభిషేకం చేసి పాయసం నైవేద్యంగా పెట్టండి. కథా శ్రవణం అనంతరం ప్రసాదాన్ని పంచండి. 3. దక్షిణాయం ప్రారంభ సందర్భంగా జపంధ్యానం. ఈ రోజు నుంచే సూర్యుడు దక్షిణాయనానికి మారతాడు. ఆధ్యాత్మిక సాధనకు ఇదే శుభప్రారంభం. విధానం: ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం గురవే నమః, ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః వంటి మంత్రాలు జపించండి. ధ్యానానికి 10 నిమిషాలైనా కేటాయించండి. 4. పితృతృప్తికే అన్నదానం, బ్రాహ్మణ భోజనం. గురుపౌర్ణమి రోజున పితృదేవతలకు తృప్తి కలిగించే పనిచేస్తే పిత్రాశిస్సులు లభిస్తాయి. విధానం: బ్రాహ్మణులకు లేదా పేదలకు అన్నదానం చేయండి. క్షీర అన్నం, పాలు కలిపిన అన్నం, పానకం ఇవ్వడం మేలైనది. 5. గ్రంథపూజ, విద్యారంభం. తాత్పర్యం: విద్యకు ఆద్యుడైన గుణాత్మక గురువుకి, జ్ఞానసాధనకు ఈ రోజు అనుకూలం. విధానం: గ్రంథాలను పువ్వులతో అలంకరించి పూజ చేయండి. పిల్లలకి అక్షరాభ్యాసం మొదలుపెడితే శుభప్రదం. 6. దత్తాత్రేయస్వామి లేదా దక్షిణామూర్తి ఆరాధన. గురుతత్వానికి ప్రాతినిధ్యం వహించే దేవతలు వీరు. విధానం: దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. 7. పచ్చటి వస్త్రధారణ. గురువారానికి పసుపు రంగు అనుకూలం. ఇది శుభాన్ని, ఆధ్యాత్మికతను సూచిస్తుంది. పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఇంకా అరటి పండ్లు, పలురకాలు దానం చేయండి. 8. తులసి పూజ.
తులసిని దర్శించడం, పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని స్కంద పురాణం చెబుతుంది. తులసి వద్ద దీపం వెలిగించండి, తులసి మాల వేసుకుని జపం చేయండి. గురువారం మరియు గురుపౌర్ణమి కలయిక రోజు ఇంకా కొన్ని ప్రత్యేక శుభకార్యాలు మరియు ఆచరణలు మన పూర్వీకులు సూచించారు. వీటిలో కొన్ని ఆధ్యాత్మిక ఫలితాల కోసమైతే, మరికొన్ని కుటుంబ, ఆరోగ్య, ధన సమృద్ధి కోసం సూచించబడ్డాయి. ఇక్కడ అదనంగా మీరు పాటించవచ్చు. 9. నవరత్న దానం లేదా నవధాన్య దానం. గురుగ్రహం ఉపశమనానికి, అనుగ్రహానికి ఈ రెండు ప్రసిద్ధమైన పర్యాయాలు. విధానం: 9 రకాల ధాన్యాలు గోధుమ, శనగ, పెసలు, మినుము, ఆవాలు, శనగలు, కందిపప్పు కలిపి బ్రాహ్మణుడికి లేదా గురువుకి దానం చేయండి. లేదా 9 రకాల రత్నాల నుంచి చిన్ననైనా ఒకటి, పుష్యరాగం ముఖ్యంగా, ధారణ చేయడం. 10. బృహస్పతి గ్రహ జపము, హోమము. ఈరోజు బృహస్పతి, గురు గ్రహం శక్తివంతంగా ఉంటుంది. విధానం: ఓం బృహస్పతయే నమః 108 లేదా 1008 సార్లు జపించండి. దీన్ని పసుపు గరిటె మంజులుతో లిప్తమవుతున్న మంత్రమంత్రణతో హోమ రూపంలో చేయడం శుభప్రదం. 11. గోమాత పూజ, కౌ వర్షిప్. గోమాతకు బ్రహ్మాండ దేవతల నివాసముంది కాబట్టి గురుపౌర్ణమి రోజు గోవుకు పూజ ఫలప్రదంగా ఉంటుంది. విధానం: గోవును పూజించి గరుడ గంభీరంగా గోమాతా కీ జై అంటూ పచ్చటి పండ్లు లేదా చక్కెర కలిపిన గడ్డిపాలను నైవేద్యంగా ఇవ్వండి. చిన్న పిల్లలతో గోప్రదక్షిణ చేయిస్తే అది పుణ్యఫలాన్ని కలిగిస్తుంది. 12. గజపూజ, ఏనుగు దర్శనం. ఈ రోజు ఏనుగు, గజం దర్శనం చాలా శుభకార్యం. ఇది విష్ణు గణేశునికి సంకేతం. ఆలయంలో ఏనుగు ఉంటే దానిని దర్శించండి, లేకపోతే ఏనుగు చిహ్నాన్ని పూజించండి. 13. గురుపారంపర్య కథల వినడం, చెప్పడం. గురుపౌర్ణమి కేవలం ఆరాధన మాత్రమే కాదు, శ్రద్ధతో ఆచరించిన గురువుల జీవిత చరిత్రలు చదవడం, వినడం కూడా గొప్ప సాధన. శ్రీ ఆది శంకరాచార్యులు, దత్తాత్రేయస్వామి, శ్రీరాఘవేంద్రస్వామి వంటి గురు మహానుభావుల జీవితాలు. 14. పసుపుతో అభిషేకం, పసుపు కుంకుమదానం. పసుపు గురుగ్రహానికి అతి ప్రీతికరమైనదని శాస్త్రాలు చెబుతాయి. విధానం: శివలింగానికి లేదా గురుపాదాలకు పసుపుతో అభిషేకం చేయడం. పసుపు, కుంకుమ, బియ్యం కలిపి ఒక చిన్న డబ్బాలో దానం చేయడం. 15. వృద్ధులను గౌరవించడం, వారి ఆశీస్సులు పొందడం. గురుత్వం అంటే వయస్సులో పెద్దవారు కూడా కాబట్టి పెద్దలను గౌరవించడం వల్ల నిజమైన గురుకృప లభిస్తుంది. ఇవి అన్ని వేద, పురాణ, జ్యోతిష్య సూత్రాల ఆధారంగా చెప్పబడినవి. మీరు వీటిని పాటించగలిగితే ఆధ్యాత్మిక ఫలితాలతో పాటు జీవన ప్రయాణం సాఫీగా సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మీకు గనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ గ్రోత్కి సహాయపడండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.